Millet ice cream sir.
Millet ice క్రీమా?
Yes sir.
Ice creams millet కూడా వచ్చేసినాయా?
Yeah, millet milk plus palm jaggery, no sugar, no chemicals.
ఆహా! Okay. So ఇవి పౌడర్సా వాటికి?
పౌడర్స్ కదా సార్, ఇవి millet ప్రొడక్ట్స్. అండ్ ఇవి వచ్చేసి millet noodles, millet atta and millet idli rava, millet upma rava.
ఆహా! okay. Okay. ఆ! ఆ! okay. Millet noodles అంట చూడండి.
అండ్ వీటిలో ఏంటంటే sir, no maida, no preservatives, no MSG. MSG means
అప్పట్లో మనం ఈ మ్యాగీ అలాంటి వాటిలో సీసం అయ్యి ఉంటాయన్నారుగా, ఇట్లో ఉండవా?
వీటిలో ఏమి ఉండవు సార్ అలాంటివి.
Okay.
And no MSG. MSG means mono sulphate glutamate.
హ్మ్.
అంటే బయట టేస్టింగ్ కోసం టేస్టింగ్ సాల్ట్ అవి యూజ్ చేస్తున్నారు కదా, అలాంటివి ఏమి ఉండవు వీటిల్లో.
హ్మ్. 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 Okay.
And only no preservatives.
ఇప్పుడు ఈ సంతలో కాకుండా ఎక్కడ దొరుకుతాయి ఇవి మనకు కావాలంటే?
మన స్టోర్లో ఉంటాయి సార్.
ఓకే. ఆన్‌లైన్ ఏమన్నా ఉందా మీది?
ఆన్లైన్ లేదు సార్.
హ్మ్.
ఐస్ క్రీమ్కి అయితే ఒక 1 వీక్లో ఆన్లైన్ వస్తుంది.
హుహు.
అండ్ ఇవంటారా, వీటికి మేమే సప్లై చేస్తుంటాం సార్.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ మనం ఇక్కడ తెచ్చిన ఫ్లేవర్స్ వచ్చేసి చాక్లెట్ ఒకటి, పిస్తా, మొత్తం 5 టైప్స్ తెచ్చాము ఇక్కడికి.
ఎన్ని టైప్సా? ఓకే.
Grape, pista, chocolate and custard apple, mango.
ఇందులో millets అంటే ఎలా తయారు చేస్తారు ఇది మీరు?
Like millet milk sir.
open చేయండి ఒకసారి, మూత ఓపెన్ చేసి చూపించండి. రెగ్యులర్ చాక్లెట్ లానే ఉంది కదా అది, అంటే మామూలు ఐస్ క్రీమ్ లానే ఉంది కదా.
అంతే ఉంటుంది సార్, కానీ మీకు టేస్ట్ అనేది
అంటే మీరు ప్రిపేరింగ్ చేసే విధానం ఎలా ఉంటుంది? దేంతో చేస్తారు మీరు?
సార్ ఇది యాక్చువల్లీ ఇది ఫ్రాంచైజీ.
ఫ్రాంచైజీయా? Okay. Okay.
And franchise దగ్గర మేము తీసుకున్నాము.
ఓకే. ఓకే. ఇది చూడండి గైస్, ఇది millet ఐస్ క్రీమ్స్ అంట. వద్దు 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 వద్దు.
టేస్ట్ చూడండి, బాగుంటుంది.
millet చేసిన ఐస్ క్రీమ్ అంట చూడండి.
అండ్ అలాగే మ్యాంగో, పిస్తా, కస్టర్డ్ యాపిల్, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్.
ఓకే.
సోయా పాపడితో సోయాబీన్తో తయారు చేస్తాను.
సో
ఇవన్నీ పాపడండి ఇవన్నీ.
ఆహా.
అట్లాగే మేము నార్మల్ ఇవి మినపప్పు అప్పడాలు, అట్లాగే మినపప్పు వడియాలు ఇవి ఉంటాయండి.
మినప్పప్పు పాపడస్,
ఈ సోయా పాపడ్లో ఇవి ఫ్లేవర్ ఉంటాయండి, డిఫరెంట్ ఫ్లేవర్స్.
పాలక్ పాపడ్స్ అంట. ఆహా.
ఒకటి పాలక్ ఉంటుంది, రెడ్ చిల్లీ, పాలకు, జీరా, అట్లా టమాటా అట్లా చేస్తూ ఉంటారండి.
ఓకే. ఆ, ఆ. ఓకే.
అది కాకుండా ఇట్లా కార్డ్ మిర్చి, చల్ల మిరపకాయలు అంటారు కదా, అవి కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇది.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మా ఇక్కడ మల్కాజ్గిరిలో ఉందండి మాది, అక్కడి నుంచి చేస్తున్నాం.
ఓకే. ఆహా.
Okay, thank you.
Control అవుతుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. చిన్నపిల్లలకైతే వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది.
హుహు.
ఇది షాంపూ అండి, కెమికల్ లేకుండా. కుంకుడు, సీకాకాయ, ఉసిరి మూడు కలిపిన షాంపూ. హెయిర్ వాష్ మంచి అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది.
హుహు.
కండిషనర్ కూడా దీంట్లోనే ఉంటుంది, కండిషనర్ కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది అడవి చింతగింజ అండి, బియ్యంలో వేస్తే పురుగు రాకుండా ఉంటుంది.
హుహు. Okay.
బియ్యం, పప్పు, జొన్నలు పిండి దేంట్లో వేసినా పురుగు రాదు. ఇది ఫుడ్ క్రాక్ క్రీమ్ అండి, ఎంత క్రాక్స్ ఉండని 1 వీక్ పెడితే చాలు, ఇంత చిన్న క్రాక్ అనేదే ఉండదు.
Okay. హుహు.
చాలా బాగా పనిచేస్తుంది. 1 వీక్లో ఇంత గీత లేకుండా పోతుంది.
Okay. Okay.
అన్నీ ప్రతిదీ హోమ్ మేడ్ అండి, అన్నీ సరూర్నగర్లో దొరుకుతుంది.
Home made. Okay.
కొరియర్ ర్యాపిడో చేస్తుంటాము అన్నీ.
Okay.